అమ్మతో. గురుదేవులను దర్శించిన కొంతకాలానికి ఒకరోజు దక్షిణేశ్వరం వెళ్ళాను. వెళ్ళే హడావిడిలో 4 మెతుకులు తిన్నాను. ఈ విషయం విని గురుదేవులు, హా, నువ్వు భోజనం చేయలేదా? వెళ్ళు, నహబత్తులో అన్నం కూర అన్నీ ఉన్నాయి, వెళ్ళి భోజనం చేసిరా అని అన్నారు. అక్కడే నేను మాతృదేవిని ప్రప్రథమంగా చూశాను. రాముని తల్లి వంటి వారు అప్పటికే 1-2 సార్లు మాతృదేవిని దర్శించి ఉన్నారు. నహబత్తుకు వెళ్ళగానే వారు మాతృదేవితో నేను భోజనం చేయలేదనే విషయాన్ని చెప్పారు. మాతృదేవి వెంటనే అక్కడున్న అన్నం, కూర, లూచి మొదలైన వాటిని నాకు పెట్టారు. ఆ మొదటి సమావేశంలోనే మాతృదేవితో నాకు ఒక బంధం ఏర్పడింది. దక్షిణేశ్వరానికి మళ్ళీ వెళ్ళినప్పుడు మాతృదేవి రామ్లాల్ వివాహం కోసం కామర్పుకూరుకు బయలుదేరుతూ కనిపించారు. చాలా రోజుల దాకా మాతృదేవిని చూడలేనని నా మనసు ఆవేదన పడింది. బయలుదేరేటప్పుడు నమస్కరించడానికి గురుదేవుల వద్దకు వెళ్ళింది. ఉత్తరం వైపు వసారాలోకి వచ్చి ఆయన నిలబడగా ఆమె ఆయనకు నమస్కరించారు. పాదాలను స్పృశించాక మాతృదేవి తమ చేతులను తలపై ఇడుకొన్నారు. జాగ్రత్తగా వెళ్ళిరా, పడవలోనూ రైలులోనూ ఏది మర్చిపోకు సుమా అని అన్నారు గురుదేవులు. మాతృదేవిని గురుదేవులను ప్రక్కప్రక్కగా నిలబడి ఉండగా అప్పుడే చూశాను. ఇద్దరిని కలిసి చూడాలనే ఆకాంక్ష నా మనసులో చాలా కాలంగా ఉండేది. ఆ కోరిక అప్పుడు తీరింది. మాతృదేవి పడవలో బయలుదేరారు. పడవ కంటికి కనిపించే వరకు చూస్తూ నిలబడ్డాను. పడవ కనుమరుగైనాక నహబత్తుకు వెళ్ళాను. సామాన్యంగా పశ్చిమ వసారాలో దక్షిణాభిముఖంగా కూర్చొని ధ్యానం చేయడం మాతృదేవికి పరిపాటి. అక్కడికి వెళ్ళి కూర్చున్నాను. తెరలు తెరలుగా ఏడుపు వచ్చింది. నా దగ్గును ఏడుపును అటుగా వెళ్తున్న గురుదేవులు విని ఉంటారు. అందువలన తమ గదికి వెళ్ళాక నన్ను తోడుకొని రమ్మని కబురు పంపారు. నేను వెళ్ళగానే గురుదేవులు, ఆమె వెళ్ళిపోవడం నీకెంతో బాధగా ఉంది కదా అని అడిగారు. నా వ్యధ ఉపశమించడానికేమో అన్నట్లుగా ఆయన తన సాధనలను గురించి చెప్పసాగారు. చివరకు వీటిని గురించి ఎవరికీ చెప్పుకని అన్నారు. సామాన్యంగా నాకు తగని బిడియం, కానీ ఆ రోజు గురుదేవుల సాన్నిధ్యంలో ఉండి ఆయనతో మాట్లాడగలిగాను. దాదాపు 1.5 సంవత్సరాలు గడిచాక మాతృదేవి మళ్ళీ దక్షిణేశ్వరానికి వచ్చారు. తిండి తిప్పలకు నేను ఎంతో ఇబ్బంది పడుతున్నాను అని గురుదేవులు మాతృదేవికి ఉత్తరం రాయించి ఆమెను రప్పించారు. మాతృదేవి దక్షిణేశ్వరానికి రాగానే ఆమెతో ఇలా చెప్పారు. అందమైన విశాల నేత్రాలు గల ఒక స్త్రీ ఆ రోజు వచ్చిందే, ఆమె నిన్ను అమితంగా అభిమానిస్తుంది. నువ్వు వెళ్ళిన రోజు నహబత్తుకు వెళ్ళి నీ ఎడబాటుకు వెక్కి వెక్కి ఏడ్చింది. అందుకు మాతృదేవి, అవును, ఆమె పేరు యోగిన్ అని చెప్పారు. నేను దక్షిణేశ్వరానికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన విషయాలన్నీ మాతృదేవి నాకు చెప్పేవారు. కొన్ని విషయాల్లో నన్ను సంప్రదించేవారు. నేను ఆమెకు జడ వేసేదాన్ని. నేను జడ వేసే తీరు అమ్మకు ఎంతో నచ్చేది. ఆ కారణంగా 4-5 రోజుల దాకా ఆ జడను విప్పకుండా అలాగే ఉంచుకునేవారు. స్నానం చేసేటప్పుడు కూడా విప్పే ప్రయత్నం చేసేవారు కాదట. ఓ, అది యోగిని అల్లిన జడ, అలాగే ఉండనివ్వు, ఆమె వచ్చిన తర్వాత విప్పుకుంటానని ఆమె అనడం కద్దు.
7-8 రోజులకు ఒకసారి నేను దక్షిణేశ్వరానికి వెళ్ళేదాన్ని. ఇంట్లో శివపూజ చేసే నిమిత్తం దక్షిణేశ్వరంలో బిల్వపత్రాలు సేకరించేందుకు వచ్చేదాన్ని. అవి వాడిపోయినప్పటికీ వాటితోనే పూజించేదాన్ని. ఒకరోజు మాతృదేవి నాతో, యోగిన్, వాడిపోయిన బిల్వదళాలతో పూజ చేయడం నీకు అలవాటా అని అడిగారు. నేను, అవునమ్మా, ఈ విషయం మీకెలా తెలుసు? అప్పుడు మాతృదేవి అన్నారు, వాడిపోయిన బిల్వ దళాలతో నువ్వు పూజ చేయడాన్ని ఈ ఉదయం నేను ధ్యానంలో చూశాను. ఒకరోజు నహబత్తులో మాతృదేవి తమలపాకు చిలుకలు చుడుతున్నారు. నేను ఆమె పక్కగా కూర్చొని గమనిస్తున్నాను. కొన్నిట్లో యాలకులు పెట్టి చుడుతున్నారు, కొన్నింట్లో ఒక్కలు సున్నం మాత్రమే పెడుతున్నారు. నేను, అమ్మా, కొన్నింట్లో మసాలా యాలకులు వేటిని చేర్చడం లేదే, ఇవి ఎవరికి? కొన్నిట్లో మాత్రం మసాలా దినుసులు చేరుస్తున్నారు, అవి ఎవరికి అని అడిగాను. అప్పుడు మాతృదేవి ఇలా చెప్పారు, మసాలా దినుసులు చేర్చినవి భక్తులకు, చేర్చనివి శ్రీరామకృష్ణులకు అని చెప్పారు. మసాలా దినుసులు అవి చేర్చి వారిని బాగా ఆదరించి నా సొంత వారిగా చేసుకోవాలి. ఇకపోతే మసాలా దినుసులు వేయకుండా ఉన్నవి గురువుగారికి, ఆయన ఇప్పటికే నా సొంతం కదా అని చెప్పారట. మాతృదేవి బాగా పాడతారు. ఆమె లక్ష్మి ఇద్దరూ ఒకరోజు రాత్రి మెల్లని స్వరంలో పాడారు. గురుదేవులు ఆ గానాన్ని విన్నారు. గత రాత్రి మీరు బాగా పాడారు అని మర్నాడు ఆయన చెప్పారు. దక్షిణేశ్వరంలో మాతృదేవికి రోజంతా పని ఉండేది. అసలు తీరికే ఉండేది కాదు. భక్తుల నిమిత్తం దాదాపు 1.5 కిలోల పిండితో చపాతీలు చేయవలసి వచ్చేదట. ఇక తమలపాకు చిలకల గురించి ప్రత్యేకించి చెప్పాలా? గురుదేవులకు మీగడ ఎంతో ఇష్టం. అందుకోసం పాలను బాగా మరక్కాచేవారు. కాయగూరలతో సూప్ తయారు చేసేవారు. గురుదేవుల తల్లి జీవించి ఉన్నంత వరకు ఆయన కూడా ఆమెతో పాటు నహబత్తులోనే భోజనం చేసేవారు. తదనంతరం తమ గదిలో భోజనం చేయడం మొదలుపెట్టారు. భక్తులు లేని రోజుల్లో మాతృదేవి ఆయనకు నూనె రాసేవారు. ఒకరోజు గోలప్మ వచ్చినప్పుడు గురుదేవులు తనకు తినడానికి ఏదైనా తెమ్మని ఆమెతో చెప్పారు. అప్పటి నుండి రోజు గోలప్మ వారు తినడానికి ఆహారం తీసుకురాసాగింది. అందువల్ల కనీసం ఆహారం తీసుకువెళ్ళేటప్పుడైనా గురుదేవులను చూసే అవకాశం మాతృదేవికి లేకుండా పోయింది. సాయంత్రం తర్వాత కూడా గోలప్మ చాలాసేపు గురుదేవుల గదిలో ఉండడం తటస్థించేది. కొన్ని సందర్భాల్లో ఆ నహబత్తుకు తిరిగి వెళ్ళేసరికి ఆమెకి రాత్రి 10 గంటలు అయ్యేదట. ఆమె వచ్చేదాకా మాతృదేవి ఆమె కోసం ఆహారంతో సిద్ధంగా నహబత్తు వసారాలో పడిగాపులు కాయవలసి వచ్చేది. మాతృదేవికి ఇది ఎంతో ఇబ్బంది, అసౌకర్యం కలిగించేది. ఒక రోజు ఇలా అన్నారట. ఇక నిరీక్షిస్తూ మాతృదేవి, ఇక నేను వేచి ఉండలేను, ఈ భోజనాన్ని ఏ కుక్కో పిల్లో తింటే తినని అని చెప్పారట. ఈ విషయం గురుదేవులకు తెలియవచ్చింది. మర్నాడు ఆయన గోలప్మాతో, చూడు, నువ్వెంతసేపు ఇక్కడే ఉండిపోతే ఆమెకు ఎంతో ఇబ్బంది కలుగుతుంది. భోజనం సిద్ధం చేసి నీకోసం వేచి ఉండవలసి వస్తుందని చెప్పారు. అందుకు గోలప్మ మాతృదేవి నన్ను తన సొంత కుమార్తెగా అభిమానిస్తున్నారు, సొంత కుమార్తెగా భావించే పిలుస్తున్నారు. అందువల్ల ఆమె దీన్ని ఇబ్బందిగా భావించరని జవాబిచ్చిందట. గురుదేవుల వద్దకు వెళ్ళే ఆస్కారాన్ని కోల్పోవడంతో మాతృదేవి ఎంత బాధపడ్డారో గోలప్మ గ్రహించలేకపోయింది. కానీ గురుదేవులు మాత్రం గ్రహించగలిగారు. ఒకరోజు మాతృదేవితో గోలప్మ ఇలా చెప్పింది, గురుదేవులు ఎంత గొప్ప సన్యాసి, కానీ మాతృదేవి మాత్రం దుద్దులు మొదలైన నగలు ధరించి ఆర్భాటంగా ఉంటారేంటి, ఇది సబబేనా అని మన్మోహన్ తల్లి అంటున్నది. మర్నాడు నేను దక్షిణేశ్వరానికి వెళ్ళినప్పుడు బంగారు గాజులు తప్ప మాతృదేవి మరే నగలు ధరించకుండా కనిపించారు. నేను విస్తుపోయి, అమ్మ ఇదేంటి అని అడిగాను. అందుకు మాతృదేవి గోలప్మ ఇలా చెప్పిందని అన్నారు. విషయం అవగతం చేసుకుని మాతృదేవికి నేను ఎంతో నచ్చ చెప్పిన తర్వాతే ఆమె దుద్దులను ఒకటి రెండు నగలను ధరించారు. నగలన్నింటినీ ధరించే సందర్భం ఆ తర్వాత ఆమెకు రానేలేదు. ఎందుకంటే ఒక ఎంతకాలంలోనే గురుదేవులు వ్యాధిగ్రస్తులయ్యారు గనక. ఒకరోజు రాత్రి ఎవరో పిల్లను గ్రోవి ఊదుతున్న నాదం వినవచ్చింది. అది విన్న మాతృదేవి పారవశ్య స్థితిని పొందారు. మధ్య మధ్యలో నవ్వసాగారు. కుటుంబ జీవనం సాగిస్తున్న నేను ఆ సమయంలో ఆమెను స్పృశించడం, ఆమె సమీపంలో ఉండడం భావ్యం కాదని ఎంచి మంచం మీద ఒక మూలకు ఒదిగి కూర్చుండిపోయాను. మాతృదేవి మామూలు స్థితికి రావడానికి చాలాసేపే పట్టింది. ఒకరోజు బలరాం బోస్ ఇంటి మేడ మీద ధ్యానం చేసుకుంటున్న మాతృదేవి హఠాత్తుగా సమాధిమగ్నులైనారు. చాలాసేపు గడిచిన తర్వాత మామూలు స్థితిలోకి వచ్చి ఇలా అన్నారట, యోగిన్, ఎక్కడికో చాలా దూరం నేను ప్రయాణం చేశాను. అక్కడ అందరూ ఆప్యాయత అనురాగాలతో నన్ను ఆహ్వానించారు. నా రూపం అపరిమిత సౌందర్యాన్ని సంతరించుకుంది. గురుదేవులు కూడా అక్కడ ఉన్నారు. ఆయన ప్రక్కన నన్ను కూర్చోబెట్టారు. నాలో పొంగి పొరలిన ఆనందం వర్ణనాతీతం. కాస్త దేహస్మృతి రాగానే ఈ దేహం విడిగా పడి ఉండడం చూశాను. ఛీ, ఈ శరీరపు గూటిలోనా నేను ప్రవేశించాలా అని అనిపించింది. మళ్ళీ దానిలో ప్రవేశించడానికి నా మనసు సుతరాము ఇష్టపడలేదు. చాలాసేపు గడిచిన తర్వాత మళ్ళీ నేను నా దేహంలోకి ప్రవేశించగలిగాను. బాహ్యస్మృతి కూడా వచ్చింది. మనలో ఒకరిగా అనే టాపిక్తో రేపు చెప్తానండి.